ఇంకో రెండు పుస్తకాలను కూడా కాపీ కొట్టి అలాగే స్క్రిప్ట్గా మార్చి బాలీవుడ్లో ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా అమ్మేశాడు మిస్టర్ వాసుదేవ్. ఈ కథలు రాసింది మరెవరో కాదు, 1970లో తన రచనలతో ఈ దేశాన్ని ప్రభుత్వాన్ని కదిలించిన Bengal Telugu legendary writer Shyam Singha Roy. Originals తాలూకు కాపీస్ మరియు వాసు కాపీ కొట్టిన స్క్రిప్ట్ నేను కోర్టుకి సబ్మిట్ చేస్తున్నాను. Please. Your Honor, it's a colorable imitation of the original with the sole purpose of deriving profits. It's a direct infringement of three novels which are copyright properties of my client SR Publishers. So now, on behalf of my client, under Section 63 of the Copyright Act 1957, I hereby demand accused Mr. Vasuki 5 ఏళ్ళు జైలు శిక్ష మరియు 10 కోట్లు జరిమానా. అలాగే తను కాపీ కొట్టి తీసిన సినిమా రెవెన్యూ నుంచి 50% షేర్ నా క్లయింట్కి ఇప్పించాలని కోర్టు వారిని కోరుతున్నాను. That'll be all for now, Your Honor. Thank you so much.
Defence, దీనికి మీరేమంటారు?
ఇప్పటికైనా ఒప్పేసుకో.
ఇంపాసిబుల్.
Your honour, ఇది ఒక ఫాల్స్ అక్యుజేషన్. నా క్లయింట్ ఈ అక్యుజేషన్ ఒప్పుకోవట్లేదు. We plead not guilty. My client is innocent until proven guilty.
రెండు కాపీస్ని కోర్టు వారు వెరిఫై చేయడం జరిగింది. 98% సేమ్గా ఉంది. కాపీ కొట్టకుండా ఎగ్జాక్ట్గా ఎలా రాస్తాడు? I don't believe it's a coincidence. తను తప్పు చేసాడు అనడానికి కోర్టుకి ప్రైమా ఫేసి ఎవిడెన్స్ సరిపోతుంది. Then how do you defend and prove your innocence?
Sir, అవి సేమ్ ఎందుకునే నాకు తెలియదు. నాకు తెలిసింది ఒకటే, నేనే పుస్తకాలు చదివి నా కథలు రాసుకోలేదు. నా కథలు నా సొంతం. నేను అబద్ధం చెప్పట్లేదు. కావాలంటే లై డిటెక్షన్ టెస్టింగ్ నేను ready.
What? No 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 no, ఇదేం సినిమా కాదు నువ్వు అడగగానే లై డిటెక్షన్ టెస్ట్కి ఒప్పుకోవడానికి. What you say?
Your Honor, పోనీ ఆ పనే చేద్దాం, అందరికీ టైం సేవ్ అవుతుంది. Let's go ahead with lie detection test.
Defence?
That is the request from the defence, sir.
Okay, section 45 selection of evidence కింద ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారిని మిస్టర్ వాసుదేవ్ మీద లై డిటెక్షన్ టెస్ట్ చేయడానికి అనుమతిస్తోంది. మిస్టర్ వాసుదేవ్ అబద్ధం చెప్పటం లేదని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారు రిపోర్ట్ ఇచ్చారు.
Your honour, lie detection test ని కొరాబరేటివ్ ఎవిడెన్స్ గా తప్ప కంప్లీట్ ఎవిడెన్స్ గా తీసుకోలేం. I'm sure the defence is well aware about this. Lie detection test ని చీట్ చేయగల టెక్నిక్స్ కూడా లేకపోలేదు. ముద్దాయి సరైన సాక్ష్యాధారాలతో తను నిర్దోషినని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది. ఇంకా అప్పటి వరకు మిస్టర్ వాసుదేవ్ మీద ఉన్న చార్జెస్ అలానే ఉంటాయి. That's all, your honour.
Your honour, అది నిరూపించుకోవడానికి మాకు ఇంకాస్త టైం కావాలి to look deep into the issue and gather more evidence. I also request for an unconditional bail for my client.
Your honour, I object to the unconditional bail.
Overruled. Mister వాసుదేవ్కి ఈ కోర్ట్ అన్కండిషనల్ బెయిల్ ఇవ్వడం జరిగింది. అలాగే ఫర్దర్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయడానికి డిఫెన్స్ వారికి 3 రోజుల గడువు ఇవ్వడమైంది. Till then the court is adjourned.
నేనైతే కాపీ కొట్టాడనే నమ్ముతున్నాను. ఇవాళ రేపు యంగ్ ఫిల్మ్ మేకర్స్ అందరికీ ఇన్స్పిరేషన్ అనే పేరుతో వేరే వాళ్ళ కథలు దొబ్బేయడం అలవాటైంది. ఇలాంటి వాళ్ళకి అనవసరంగా బెయిల్ ఇచ్చి ఎంకరేజ్.
ఎలా ఉన్నావు?
బాగున్నాను.
ఆ షర్ట్ నీకు బాగుంది.
నీ షర్ట్ వేసుకోగానే అరెస్ట్ చేశారు. But thank you.
Hello, నీకు బెయిల్ ఇప్పించింది నేను, నాకు చెప్పు thanks.
ముందు నువ్వు నన్ను నమ్ము, అప్పుడు చెప్తాను.
ఎలా నమ్మమంటా? నువ్వు రాసింది ఎగ్జాక్ట్గా బుక్స్లో ఉన్నట్లే ఉంటే?
అదే నాకు అర్థం కావట్లేదా? మరి అంత సిమిలర్గా ఉంటా అంటే ఏదో ఒకసారి బుక్స్ లేవు. Shyam Singha Roy.
ఎస్ఆర్ పబ్లిషర్స్లో ఎస్ఆర్ అంటే సింఘ రాయ్ అనుకుంటా. ఈ ఫ్యామిలీ గురించి నేను స్టడీ చేశాను. శ్యామ్ వాళ్ళ అమ్మ తెలుగు, నాన్న బెంగాలీ. వాళ్ళది లవ్ మ్యారేజ్. వెస్ట్ బెంగాల్లో సెటిల్ అయ్యారు. వీళ్ళు మొత్తం నలుగురు బ్రదర్స్. అందులో ఆఖరివాడు Shyam Singha Roy. వెస్ట్ బెంగాల్లో ఖరగ్పూర్ డిస్ట్రిక్ట్లో కాళికాపూర్ అనే గ్రామంలో జన్మించాడు శ్యామ్. తర్వాత కల్కటాలో చాలా famous writer and social activist అయ్యాడు. 1977 తర్వాత తనేమయ్యాడో ఎక్కడికి వెళ్ళిపోయాడో ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడా లేదు. ఒకవేళ చనిపోయింటే తన సమాధి కూడా ఎక్కడుందో ఎవరికీ తెలీదు. 1985లో మిగిలిన బ్రదర్స్ అందరూ ఒక మేజర్ కార్ యాక్సిడెంట్కి గురయ్యారు. చనిపోయిన ఆ ఇద్దరి అన్నయ్యల పిల్లలే ఇప్పుడు ఆ కంపెనీని నడుపుతున్నారు. వాళ్ళు నీ మీద కేసు పెట్టారు.
శ్యామ్కి సంబంధించి ఈ బుక్స్ మీద పెయింటింగ్స్ తప్ప ఫొటోస్ ఏమీ లేవు. అండ్ వీళ్ళ మదర్ తెలుగు ఒరిజిన్ అవ్వడం వల్ల శ్యామ్ తెలుగు భాషలో కూడా ఎక్స్పర్ట్. చాలా బుక్స్ తెలుగులో కూడా రాశాడు.
రే వాసు, నీ చెవులోంచి మళ్ళీ బ్లడ్ వస్తుందిరా.
ఆ బ్లడ్ ఏంటి?
వీడు అప్పుడప్పుడు ఇలా జోన్ అవుట్ అవుతున్నాడు. అది జరిగినప్పుడు వాడికి ఏం గుర్తుండట్లేదు. అలా జరిగినప్పుడే ఇలా బ్లడ్ వస్తుంది.
అదేంటి, ఎన్నిసార్లు ఇలా జరిగింది?
చాలాసార్లు జరిగింది. మనం గొడవపడిన రోజు కూడా వచ్చింది. ఈ స్క్రిప్ట్ రాసినప్పుడు ఒకసారి, షూట్ అప్పుడు ఒకసారి, ఇలా కొన్నిసార్లు.
డాక్టర్ని కూడా కలిసాం. అంటే చాలా టెస్టులు చేసి స్ట్రెస్ వల్ల అని చెప్పారు. అంటే ఫస్ట్ సినిమా కదా, సరిగ్గా టైంకి కూడా పడుకునేవాడు కాదు.
Strange.
Yes ma'am, I really think something is wrong with him. What do you think?
ఈ సృష్టి మొత్తం ఎంత మిస్టీరియసో, ఒక మనిషి మైండ్ కూడా అంతే మిస్టీరియస్. అందులో ఎన్ని కోట్ల రహస్యాలు దాగున్నాయో ఎవ్వరికీ తెలియదు. Human consciousness is an ocean full of secrets.
మరి వాసు విషయంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం ఎలా?
We can try clinical hypnosis on him.
Hypnosis?
Yeah, హిప్నోథెరపీలో ఆ బ్లాక్అవుట్స్ టైంలో వాసు మైండ్లో ఏం జరుగుతుందో తెలుసుకునే ఛాన్స్ ఉంది.
Okay ma'am, and one final request. అసలే ఇది సెన్సిటివ్ కేస్, సో మీరు చేస్తే నాకు ధైర్యంగా ఉంటుంది.
షూర్.
Our print sales are declined by 23%. Excuse us. Yeah.
వాడికి బెయిల్ వచ్చింది. లై డిటెక్షన్ టెస్ట్ కూడా పాస్ అయ్యాడు.
కాకు.
శ్యామేర్ గొల్పో.
হ্যাঁ కాకు.
సిట్.